సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలను స్థానిక బీట్ మార్కెట్లోని శ్రీ వాసవి ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా సుబ్రహ్మణ్య స్వామి మూల విరాట్టుకు మహాపంచాభిషేకాలతో అభిషేకాలను నిర్వహించారు. సుబ్రహ్మణ్య షష్ఠి స్కంద షష్ఠిని పురస్కరించుకుని బుధవారం స్థానిక బీట్ మార్కెట్లో గల శ్రీ వాసవి ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామి మూల విరాట్కు పంచామృత అభిషేకాలు నిర్వహించి ఉత్సవ విగ్రహాలకు సైతం పంచామృత అభిషేకాలు నిర్వహించారు. షోడశ పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారి కరిగిరి హరీష్ కృష్ణ శర్మ ఆధ్వర్యంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యస్వామి కళ్యాణ మహోత్సవాన్ని కనుల పండగ్గా నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులతో పాటు ప్రత్యేకంగా అయ్యప్ప స్వాములు, దీక్ష స్వాములకు భావన శ్రీనివాస్, ఆయన ధర్మపత్ని ఝాన్సీ రాణి, కుమార్తె దొడ్డి సౌజన్య సహకారంతో అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారని ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేశ్ తెలిపారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గజ్జన వెంకటేశ్వర్లు, కోశాధికారి Kukadam Srinivas, programme chairman madam Vishwaprasad, మాజీ చైర్మన్ రేపాల భద్రాద్రి రాములు, బండారు వెంకటేష్, ట్రస్ట్ సభ్యులు గుడిపాటి సత్యనారాయణ, బిక్కుమల్ల వెంకటనారాయణ, బండారు హరినాథ్, మిట్టపల్లి రామన్న, మిట్టపల్లి రామ్మూర్తి, పూర్ణాల కిషన్, మిట్టపల్లి వాస్తవ్, మిట్టపల్లి రామకృష్ణ, వనమా నరసింహ, భువనగిరి రామలింగయ్య, వనమా రమేష్, గుబ్బా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణానమేన కళ్యాణం కరిష్యే. ఓం బ్రహ్మశ్రీ దేవ నీరాజనాంతరం సమర్పయామి. లక్ష్మీ నీరాజనాత్రం ఆసనం సమర్పయామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. దుర్గమ్మ తల్లికి గాజులు మా వాసవి మాతకు గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు మా వాసవి మాతకు. కమ్మలమ్మ కమ్మలు కమ్మ కమ్మలు కమ్మలమ్మ కమ్మలు కమ్మ కమ్మలు దుర్గమ్మ తల్లి.
కుమారనే ఆలయం సోదరే మౌతిని సుతనే కన్గన్న దైవమే కలియుగ వరదనే సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తినే.
శ్రీ వాసవి సహిత రామకోటి స్తూప దేవాలయంలో శ్రీ వల్లి సహిత రామకోటి కళ్యాణ మహోత్సవానికి ఈరోజు అన్నప్రసాద దాతగా శ్రీ భావన శ్రీనివాసరావు ఝాన్సీ గారుల సహాయ సహకారాలతో ఈరోజు ఏర్పాటు చేసిన వారికి, వారి కుటుంబానికి ఆలయ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఓం నమ శివాయ, జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి స్కందర షష్ఠిని పురస్కరించుకొని స్థానిక బీట్ మార్కెట్ యార్డ్ నందు గల శ్రీ వాసవి ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయం నందు సుబ్రహ్మణ్య స్వామి మూల విరాటుకు అభిషేకాలు నిర్వహించి, అదేవిధంగా ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు సామూహికంగా నిర్వహించి, అనంతరం వచ్చేసి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా సకల దేవతలకు సర్వ సైన్యాధ్యక్షుడు సుబ్రహ్మణ్య స్వామి, ఆ స్వామి సంతానానికి కానీ, సర్పదోషానికి కానీ, వివిధ రకాల ఆరోగ్యానికి, విద్యకు, సకల శుభాలకు అధిపతి ఆ సుబ్రహ్మణ్య స్వామి. ఆ స్వామిని పురస్కరించి అంగరంగ వైభవంగా భక్తులు సమూహంలో వైభవంగా కళ్యాణం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ ఆలయ చైర్మన్ గారు ఓరుగంటి పరమేశ్వర గారు ఏర్పాట్లను చాలా ఘనంగా నిర్వహించడమే కాకుండా విచ్చేసిన భక్తులందరికీ అన్నప్రసాద దాతగా గర్భశ్రీ గోత్రం శ్రీ భావన శ్రీనివాసరావు గారు, వారి ధర్మపత్ని ఝాన్సీరాణి, వారి కుమార్తె దొడ్డి లావణ్య గారు ఈ యొక్క అన్నప్రసాద దాతగా నిల్చున్నారు. వారికి వారి కుటుంబాన్ని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాన్ని ఆ సుబ్రహ్మణ్య స్వామిని మనంతా వేడుకుందాం.